హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మా హోటల్లోకి టమాటా చట్నీకి బదులు పెరుగు చట్నీ చేస్తున్నానండి. పెరుగు కారం చట్నీ. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇడ్లీ కానీ దోశల్లో కానీ ఏ టిఫిన్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. స్పైసీ ఇష్టపడే వాళ్ళు ఈ చట్నీ తప్పకుండా ట్రై చేయొచ్చండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, అలాగైతేనే మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ఈ పెరుగు చట్నీకి ఎండుమిర్చికాయలు ఇలా తుంచుకోవాలండి. ఎండుమిర్చికాయలు మీరు స్పైసీని బట్టి వేసుకోవచ్చు. పెరుగులో వేస్తున్నాం కాబట్టి ఇవి ఎక్కువ కారంగానే ఉండాలండి, ఎక్కువగానే వేసుకోవాలి. దీంట్లోకి నేను ఒక 25 ఎండుమిర్చి వరకు ఇలా తుంచుకున్నానండి. తర్వాత దీంట్లోకి ఒక పెరుగు ప్యాకెట్ తీసుకుని వేసుకుంటున్నాను. పెరుగు పుల్లటిది కానీ మామూలుది కానీ ఎలాగైనా సరే వేసుకోవచ్చండి. దీంట్లోకి నేను హాఫ్ లీటర్ పెరుగు ప్యాకెట్లో సగం కన్నా ఎక్కువగానే వేసుకున్నానండి. వేసుకుని ఇదంతా కూడా గడ్డ లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇది మరీ లూజ్ ఉండకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలండి పెరుగు. నేను కొద్దిగానే వాటర్ వేసుకుంటున్నాను. వేసుకుని దీన్ని ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకుంటున్నానండి. ఈ విధంగా కలిపేసుకుని ఈ ఎండుమిర్చి అన్నీ కూడా దీంట్లో వేసేసుకుని నానబెట్టేసుకోవాలి. దీన్ని ఒక గంట సేపు అయినా నానబెట్టుకోవచ్చండి, లేదంటే నైట్ మొత్తం కూడా నానబెట్టుకుని మార్నింగ్ పొద్దుటే లేచిన వెంటనే దీన్ని చట్నీలా కూడా చేసుకోవచ్చు. నేనైతే దీన్ని నైట్ అంతా నానబెట్టేసుకుంటున్నానండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఈ మిర్చి అన్నీ కూడా బాగా ములిగేటట్టుగా ఈ విధంగా లోపలికి అనేసుకోవాలండి. ఈ పెరుగులో ఇవన్నీ కూడా నానిపోయి ఉంటాయి ఎండుమిర్చి మొత్తం. నేను నైట్ అంతా నానబెట్టేసుకున్నానండి. పొద్దుటికి చూడండి ఈ విధంగా నానిపోయింది కదా. దీన్ని నేను మిక్సీ పట్టేసుకుంటాను. ఇప్పుడు ముందుగా ఎండుమిర్చి తీసుకుని మిక్సీ గిన్నెలో వేసేసుకుంటున్నానండి. తర్వాత పెరుగు కూడా కొంచెం కొంచెంగా వేసుకుని మిక్సీ పట్టేసుకోవచ్చు. పెరుగు ముందే వేసేసామంటే కూడా ఇది ఎక్కువ లూజ్ అయిపోతుంది కదా. నేనైతే ఫస్ట్ మొత్తం పెరుగు అంతా వేసేసానండి. తర్వాత ఇది బాగా లూజ్ అయిపోతే నలగదనేసి తర్వాత మళ్ళీ పెరుగు తీసేసి ఎండుమిర్చి ఒకటి మిక్సీ పట్టుకున్నానండి. దీంట్లో కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, 2 స్పూన్ల వరకు ధనియాలు వేసుకుంటున్నానండి.
వేసుకుని దీన్ని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మంచి మంచి రెడ్ కలర్లో మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాను. నేను పెరుగు కొంచెం పక్కకు తీసానని చెప్పాను కదా, ఆ పెరుగు కూడా కొంచెం కొంచెం వేసుకుని మిక్సీ పట్టేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి తాలింపులు రెడీ చేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లో తాలింపు దినుసులు వేసుకున్నాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నానండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. రెడ్ చట్నీ తినేవాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తర్వాత మిక్సీ పట్టిన పెరుగు మిశ్రమం ఉంది కదా, అదంతా కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. దీంట్లో వేసేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేసినట్టు అయిపోతుంది. చూస్తుంటేనే మంచి కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేశారంటే మీ పిల్లలు అయితే ఈ విధంగానే చేయమని అడుగుతారండి. తర్వాత ఉప్పు చెక్ చేసుకుని సరిపోకపోతే కొంచెం అయితే వేసుకున్నాను నేను. వేసుకుని దీన్ని ఒక 5 నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇది కొంచెం దగ్గర పడుతుంది. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల పెరుగు అంతా కూడా మనకి చాలా కమ్మగా తయారవుతుందండి. పచ్చివాసన లేకుండా ఉంటుంది. పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాను కదా, ఆ ఎండుమిర్చి పెరుగు కూడా ఇలా ఉడికించుకోవడం వల్ల టేస్ట్ మనకి చాలా బాగుంటుంది. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మా హోటల్లోకి తీసుకెళ్ళడానికి కోసమని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకుని ఈ విధంగా లూజ్గా చేసుకున్నాను. చూడండి, పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీరు అన్నంలోకి తీసుకోవాలనుకుంటే కనుక దీంట్లో వాటర్ వేయకోకుండా ఉడికించుకుని ఒక గిన్నెలోకి వేసుకుంటే సరిపోతుందండి. అన్నంలోకైనా సరే తినొచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఏ టిఫిన్లోకైనా సరే చాలా బాగుంటుందండి ఈ చట్నీ అనేది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్లో కానీ చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నానండి. పొద్దుటే చట్నీ అయితే రెడీ చేసేసుకున్నాను. దాంతోపాటే ఉప్మా, ఇంకా వడలపిండి, చట్నీలు ఇవన్నీ కూడా రెడీ అయిపోయినాయండి. అవన్నీ కూడా షాప్లో ఇచ్చేసి వచ్చేసాను. తర్వాత పిల్లల లంచ్ బాక్స్లో కానీ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఒక సైడు అన్నం కూడా పెట్టేశాను, అన్నం కూడా ఉడుకుతుందండి.
చిక్కుడుకాయ కర్రీ దీంట్లో మనము కొంచెం అంతా నేను చెప్పిన మసాలాలు కనుక వేసుకుని చేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలామంది పిల్లలైతే చిక్కుడుకాయ కర్రీని ఇష్టపడరు కదా, ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇంకా 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒకటే టమాటా అండి, ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకుంటున్నాను.
ఏమైంది?
తర్వాత దీంట్లోకి కొంచెం అంతా కరివేపాకు వేసుకున్నానండి. వాటితో పాటే నేను ఏ కర్రీ చేసినా సరే కర్రీలో కొద్దిగా మెంతులు వేసుకుంటాను. మెంతులు కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నానండి. ఆనియన్స్లోనే మెంతులు కూడా ఫ్రై చేసేసుకుంటాను. మెంతులు తినడం వల్ల మనకి హెయిర్ అనేది హెయిర్ ఫాల్ అవ్వకోకుండా ఉంటుంది. ఇంకా షుగరు, బీపీ అలాంటివి కూడా రాకోకుండా ఉంటాయండి. మెంతులు అయితే హెల్త్కి చాలా మంచిదండి. ఇలా ప్రతి కూరలోనూ కూడా మనం కొంచెం కొంచెం వేసుకుని తినొచ్చు. షుగరు, బీపీ ఉన్న వాళ్ళు కూడా అవి కంట్రోల్లో ఉంటాయండి. తర్వాత దీంట్లోకి నేను ఉడికించుకున్న చిక్కుడుకాయలు కూడా వేసుకున్నాను. ముందుగా కొద్దిగా నీళ్ళు పోసి ఉడికించుకున్నానండి చిక్కుడుకాయలు. వీటిని కూడా వేసుకుని తర్వాత దీంట్లోకి కొంచెం అంతా పసుపు కూడా వేసుకున్నాను, సాల్ట్ కూడా వేసుకున్నానండి. కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నానండి. వేసుకుని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి కారం వేసుకుంటున్నాను. 2 స్పూన్ల వరకు కారం వేసుకున్నానండి. వేసుకుని కారం వేసాక కూడా ఇంకొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ కారం కూడా పచ్చివాసన పోయి ఈ చిక్కుడుకాయ ముక్కలకి కారం అనేది బాగా పట్టుకుంటుంది. వేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ చిక్కుడుకాయలు నేను నైటే ఇవన్నీ కూడా తుంచేసుకుని నైటే బాగు చేసి ఉంచుకున్నానండి. పొద్దుటంటే మళ్ళీ పని తెమలదు కదా, ఇవి తుంచుకోవడానికి అయ్యి టైం పడుతుంది కాబట్టి నేను రాత్రే తుంచేసుకుని ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాను. పొద్దుట లేచిన వెంటనే ఇలా కర్రీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. తర్వాత దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకున్నానండి. వాటర్ ఎక్కువ అవసరం లేదు, కొన్ని వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత దీన్ని మూత పెట్టేసుకుని ఇలాగ కొంచెం దగ్గర పడే వరకు కూడా ఉడికించుకున్నాను. ఇలా ఉడకడానికి నాకు 3 నిమిషాలు టైం పట్టిందండి. తర్వాత దీంట్లోకి మసాలా వేస్తున్నానండి. ఇది జీలకర్ర, ధనియాలు, ఎండు కొబ్బరి, ఇంకా పల్లీలండి. 3 కలిపి 4 కలిపి కొద్దిగా ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్నాను.
మిక్సీ పట్టుకుని మనము ఏ కర్రీ చేసుకున్నా సరే ఇలాగా ఈ పొడి 2 స్పూన్లు వేసుకుంటే కర్రీకి గ్రేవీ వస్తుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఇలా చేసి పెట్టుకుంటే ఇంట్లో ఒక నెల రోజులు కానీ ఒక 15 రోజులైనా సరే నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల వరకు ఉంటుంది, బయట ఉంచుకుంటే కనుక 15 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఆ పొడిని కూడా వేసుకుని 2 నిమిషాల పాటు ఉడికించుకున్నానండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. బాక్సులు పెట్టేసి మా పిల్లల్ని అయితే స్కూల్కి పంపేశానండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత హోటల్లోకి అయితే వచ్చేసాను. వచ్చేసి ఇంకా డైలీ నా రొటీన్ ఎలా ఉంటుందో అలాగైతే పూరీలు చేయడం, ఇడ్లీలు వేయడం, ఇంకా ఏది ఉంటే ఏ పని ఉంటే ఆ పని చేసుకుంటూ హోటల్లో పని అయితే చేసేసుకున్నానండి. ఇదంతా లాస్ట్లో చిన్న వీడియో తీసాను. చట్నీ కూడా అయిపోయిందండి. నేను చేసిన పెరుగు కారం చట్నీ కూడా ఖాళీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందన్నారు తిన్న వాళ్ళందరూ. టేస్ట్ అయితే చాలా బాగుందన్నారు. నేను కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.